మా తేజావత్ రవి, రాజు తండా మాది, గ్రామ పంచాయతీ సూర్యతండా, టేకులపల్లి మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, తెలంగాణ. స్వస్తి ఇత్తనము నేను యూట్యూబ్లో చూసి సతనం విత్తనానికి నేను బుక్ చేసుకున్నాను. బుక్ చేసి ఆ గింజలు బెడ్ మీద పోసిన, మొలక శాతం బాగా వచ్చింది. ఏర్లు వస్తా కుచ్చులు కుచ్చులుగా వచ్చినాయి. దాని ఏర్లు వస్తా బాగా వచ్చిందని దానికి ఏ రోగాలు లేవు. పొడి మొక్కలు కూడా ఎక్కువ పట్టలే. కొమ్మలు కింద నుంచి వచ్చినాయి, కుచ్చులు కుచ్చులుగా వచ్చినాయి కొమ్మలు. మంచిగా హైట్గా పెరిగింది. స్టెప్ స్టెప్ వచ్చినాయి. ఇప్పుడు రెండో స్టెప్ వచ్చింది, మంచిగా కాసింది. నాకు తెలిసినంత వరకు అయితే ఎకరానికి వచ్చి 40 క్వింటాలు వస్తుందని అనుకుంటున్నాను. ఈ సంవత్సరం కొద్దిగా మంచిగా ఉంది. ఎంత నల్లి ఎంత తామర పురుగు వచ్చినా కూడా ఈ స్వస్తి తేజకి ఏం కాదు. ఎంత వర్షం వచ్చినా ఎంత ఈ వాగులు వచ్చినా కూడా ఇది మంచి స్వస్తి తేజ తట్టుకునే శక్తి ఉంది. చిక్కగా కాపు, దగ్గర దగ్గర ఆకు ఎంత కనబడితే అంతే మిర్చి కనబడుతుంది. కాయ కూడా మంచిగా ఎర్రగా ఉంది, రంగు సోంగా ఉంది, బారుగా ఉంది. ఒక్క కాయకు వచ్చి 90 కాడ నుంచి 120 మధ్యలో ఉంటుంది. తెగులు తక్కువ అండి, మంచిగా వేసుకున్న దిగినమే ఇది. మా పక్క చేను కూడా కొద్దిగా నల్లి గిల్లి మొత్తం వచ్చేసింది. మొత్తం సగం నల్లి వచ్చేసింది. నల్లి వచ్చి మొత్తం ముడతకు వచ్చేసింది. నానో టెక్నాలజీ పని బాగా పనిచేస్తుందండి ఇది. కాంటా కూడా తూకం కూడా బాగానే వస్తుంది ఇది. మార్కెట్లో ఏరే వాటికన్నా ఇదే ఎక్కువ పడుతుందండి. ఎందుకంటే మిర్చి బాగా కనబడుతుంది, గింజలు మంచిగా ఎరుపు వస్తుంది, కాయ చూసుకున్నా కూడా బాగా ఎరుపుగా ఉంటుంది, మంచి బారుగా ఉంటుంది. కానీ కాయలు కూడా కనబడుతున్నాయి సార్. ఆకు ఎంత ఉంటే అంత కాయలు వస్తున్నాయి సార్ దీనికి. కాయలు మా మంచిగానే ఉంది చెట్టు. ఇప్పుడు చెట్టు ఎంత పెద్దగా ఉంటే అంత చెట్టు మీద కాయలే ఉన్నాయి. ఇంకో స్టెప్ వస్తుంది. ఇంకో 20 20 వేసుకున్నా కూడా ఎకరానికి 40 క్వింటాలు ఎటు పోవండి ఈ సంవత్సరం. నెక్స్ట్ ఇయర్ కూడా ఒక 4 ఎకరాలు ఇద్దాం అనుకుంటున్నాను సార్. సస్య విత్తనం అంటే మనకి కొద్దిగా మందులు కూడా తక్కువ పడుతున్నాయి. దానికి దీనికి చూసుకుంటే దానికి దీనికి ఒక 57 రూపాయల మందు తక్కువ పడుతుంది దీనికి. మనం మందు వెనక వేసినా కూడా ఒక 4 రోజులు లేటుగా కొట్టినా కూడా ఇది ఆపుకునే శక్తి ఉంది శక్తి తేజకి. ఆ నల్లి దీనికి ఎటా కాలేదు సార్. ఏరే ఏరే 2 ఎకరాలు వేస్తుంటే దానికి ఎంత కొట్టినా కూడా నల్లి పోవట్లేదంటే ఏర్లు వస్తే బాగుంది కాబట్టి దీనికి ఏ రోగాలు రావు సార్. కాయ మచ్చలు గిచ్చలు ఆకు మీద కూడా మచ్చలేదండి దీనికి. నా పక్కనే ఒక రైతు ఉన్నాడు, ఇప్పటికే కనీసంగా 15 సార్లు కొట్టిండు సార్. కొమ్మ కూలుడు అస్సలు ఆగట్లేదు. అది ఈ రకంగా ఏరే రకానికి ఏదైనా నల్లి వదలట్లే. పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరమే కొద్దిగా నాకు బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే మంచిగా భగవంతుడి దయ వల్ల అయితే స్వస్తి తేజకి ఏ రోగాలు లేవు. మంచిగా దగ్గర దగ్గర కాపు, దగ్గర దగ్గర కొమ్మలు, మంచిగా హైట్ పెరుగుతుంది సార్. ఇది మంచిగా కాసింది సార్. స్టెప్పులు స్టెప్పులు వచ్చేసింది. 3 ఎకరాలు ఏరే రకం వేసిన సార్. 3 ఎకరాలకి అయితే 25 క్వింటలు వచ్చింది. టాలు 16 క్వింటలు వచ్చింది టాలు ఏరే రకం. ఈ స్వస్తి తేజకి అయితే టాల్ అయితే కనబడట్లేదు సార్. అసలు టాల్ అయితే రాదు. ఏదైనా టాల్ రావాలంటే ఫస్ట్ కొమ్మ కుళ్ళుడు అవి వస్తేనే టాల్ వస్తుంది. రైతులు అందరూ వేసుకోవచ్చు అండి, కళ్ళు మూసుకొని వేసుకోవచ్చు.
Swastik Teja.